నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ భారతీ రెడ్డిని వైసీపీ గౌరవ అధ్యక్షురాలుగా నియమించే దిశగా జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు చేస్తా ఉన్నారు అనేటువంటి ఒక ప్రచారం కావచ్చు, ఒక వాదన అయితే గనక వైసీపీ వర్గాల్లో చాలా బలంగా వినిపిస్తా ఉంది. అదేమిటి, గతంలో ఇదే గౌరవ అధ్యక్షురాలు పదవిలో మరి జగన్మోహన్ రెడ్డి గారి కన్న తల్లి విజయలక్ష్మి గారు ఉండేవాళ్ళు కదా. మరి అదే ప్లీనరీలో జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడ పీక మీద కత్తి పెట్టి ఆవిడ చేత రాజీనామా చేయించారు కదా కత్తి పెట్టినట్లుగా. అలాగే అదే ప్లీనరీలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాశ్వత అధ్యక్షుడుగా ఉంటారు అని చెప్పేసినటువంటి ప్రకటన కూడా చేయించుకున్నారు కదా. మరి ఆ తర్వాత ఎవరిని గౌరవ అధ్యక్షురాలు పదవిలో కానీ గౌరవ అధ్యక్షుడిగా కానీ ఎవరిని ఎంపిక చేయలేదు కదా. మరి అలాంటిది ఇప్పుడు మళ్ళీ YS Bharathi Reddy గారిని గౌరవ అధ్యక్షురాలిగా నియమించాలి అనే ఆలోచన చేయడం ఏమిటి? అసలు ఈ రకమైనటువంటి చర్చకు దారి తీస్తున్నటువంటి అంశాలు ఏమిటి అని చూస్తే, ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడి జరిగి ఏడాది అవుతా ఉంది. మళ్ళీ అధికార మార్పిడి కానీ లేదా మళ్ళీ ఎన్నికలు రావాలంటే ఇంకా 4 ఏళ్ల సమయం ఉంది. అధికార మార్పిడి అంటే జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంకా ఏడాది కూడా పూర్తి అవ్వలేదు, ఇంకో నెల పోతే ఏడాది పూర్తవుతుంది. అయితే ఈ లోపల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు మాత్రం జగన్మోహన్ రెడ్డిని, ఆ పార్టీ శ్రేణుల్ని కూడా ఒకంత అయోమయానికి, ఒకంత భయాందోళనని కూడా కలిగిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయట. మరి ఏమిటి ఆ పరిణామాలు అంటే, 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, ఆయన దగ్గర మెప్పు కోసం, ఆయన అండ చూసుకుని విచ్చలవిడితనంతో నోటికి హద్దు అదుపు లేదన్నట్లుగా బూతులతోటి పేట్రేగిపోయి అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు చేసినటువంటి వాళ్ళంతా కూడా ఈ రోజున కలుగులో దాక్కున్న ఎలకల్లా మారిపోయారు. ఉదాహరణకి చూస్తే వల్లభనేని వంశీ అంటే అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు, కానీ కొడాలి నాని, జోగి రమేష్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే RK Roja, Vidadala Rajini, పేర్ని నాని, ఇంకా వెల్లంపల్లి శ్రీనివాస్, ఇలాంటి వాళ్ళు చెప్పుకుంటా పోతే సజ్జల రామకృష్ణారెడ్డి, ఈ రకంగా చూస్తే అనేక మంది ఈ రోజున కలుగుల్లో ఎలకల్లా మారిపోయినటువంటి పరిస్థితులు. ఎంతో కొంత క్రెడిబిలిటీ ఉంది అనుకున్నటువంటి నాయకులు, ఉదాహరణకి బాలశౌరి గారు, లేదంటే మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, లేదా బాలినేని శ్రీనివాసరెడ్డి, వాసిరెడ్డి పద్మ, ఇలాంటి వాళ్ళు ఎంతో కొంత రాజకీయాల్లో క్రెడిబిలిటీ ఉంది. జగన్మోహన్ రెడ్డిని ఆ 5 ఏళ్ల పాటు కూడా ఆయన వ్యక్తిత్వాన్ని దగ్గరగా చూసినటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డితోటి ఇంకా కొనసాగితే, ఆయనతోటి ఇంకా రాజకీయంగా ప్రయాణం చేస్తే మనల్ని ప్రజలు ఎక్కడా హర్షించరు, మన ముఖాన కూడా ఉమ్మేస్తారు, అది మనకే ఒక మచ్చ అని భావించి ఎన్నికలకు ముందు ఆ పార్టీని వీడి బయటకు వచ్చేశారు. కానీ మిగతా వాళ్ళ పరిస్థితి అలా కాదు కదా. వాళ్ళు చేసినటువంటి దాష్టికాలు, వాళ్ళు చేసినటువంటి అరాచకాలు, వాళ్ళు చేసినటువంటి అవినీతి, వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళపైన అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి ఆ ఆరోపణలు, వీటితోటి వాళ్ళని ఏ పార్టీ, ఏ రాజకీయ పార్టీ కూడా దగ్గరికి రానిచ్చేటువంటి పరిస్థితులు ఉండవు. అధికారంలో ఉన్నప్పుడు మాత్రం పేట్రేగిపోయారు. కానీ అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడి వాళ్ళు అక్కడే గప్చుప్ అన్నట్లుగా ఎవరికి వాళ్ళు కలుగులో ఎలకల్లాగా దాక్కున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉన్నాం. ఇకపోతే దశాబ్దాలుగా వైఎస్ కుటుంబంతో కొనసాగుతున్న ప్రయాణిస్తున్నటువంటి Vijayasai Reddy లాంటి వాళ్ళు మరి జగన్మోహన్ రెడ్డి గారితో అక్రమాస్తుల కేసుల్లోనే కాదు, అవినీతి కేసుల్లోనే కాదు, ఆ పార్టీలో కూడా నెంబర్ 2గా చలామణి అయినటువంటి వ్యక్తులు కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్లు వ్యవహరించినటువంటి తీరు చూసిన తర్వాత ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి బయటకు వచ్చేసి రాజకీయ సన్యాసం తీసుకున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి నేపథ్యంలో మళ్ళీ ఎన్నికలు రావాలి అంటే ఇంకా 4 ఏళ్ల సమయం ఉన్నటువంటి తరుణంలో మరి పార్టీ ఉనికిని కాపాడుకోవాలి అనేటువంటి దిశగా జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు చేశారట. అందులో భాగంగా ఏం చేయాలి పార్టీని కాపాడుకోవాలంటే అని ఆలోచించినటువంటి జగన్మోహన్ రెడ్డి దానికి సంబంధించి కొన్ని ప్రణాళికలు కూడా రచించుకున్నారట. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 2024 మధ్యన అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు 151 సీట్లతోటి ఒక గొప్ప మ్యాండేట్ ఇచ్చినప్పుడు ప్రజారంజకమైనటువంటి పాలన చేస్తూ మరి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అయినప్పటికీ రాజకీయ పార్టీ అని చెప్పి దాన్ని చెప్పుకుంటా ఉన్నారు కాబట్టి మరి 2019లో ఆయన అధికారంలోకి రావడానికి మరి భుజం మోసినటువంటి ఆయన జెండాని, ఆ పార్టీ జెండాని భుజాన్ని వేసుకుని మోసినటువంటి పార్టీ కార్యకర్తల్ని, పార్టీ క్యాడర్ని ఎక్కడైనా పట్టించుకుని ఉంటే మరి 11 స్థానాలకి పతనం అవ్వాల్సినటువంటి పరిస్థితులు అయితే వచ్చేవి కాదుగా జగన్మోహన్ రెడ్డికి. అసలు మొన్న చూసాం ఎన్నికల్లో మనం కౌంటింగ్ కేంద్రాల్లో ఏజెంట్లు లేరు. కౌంటింగ్ ప్రారంభమైన గంట తర్వాత ఏజెంట్లు కేంద్రాలు వదిలి వెళ్ళిపోయారు బయటకి. అలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? అసలు జగన్మోహన్ రెడ్డి ప్రజారంజకమైనటువంటి పాలన చేస్తుంటే ప్రజలే మళ్ళీ అధికారాన్ని కట్టబెట్టేవాళ్ళు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు, దాష్టికాలు, రాజకీయ కక్ష సాధింపులు, కుంభకోణాలకు తెరలేపి పాలనని గాలికి వదిలేశారు. ఇంకో పక్కన కార్యకర్తల్ని, క్యాడర్ని కూడా ఎక్కడా పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేవు. వాటి పర్యవసానమే 11 స్థానాలకి పతనమైనటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో క్షవరమైతే గాని వివరం తెలియదు అని చెప్పేసి అని పెద్దలు అంటారు. అందులో భాగంగా ఈ రోజున మళ్ళీ పార్టీ ఉనికిని కాపాడుకోవాలంటే ఏం చేయాలి అనే దిశగా ఆలోచనలు చేసిన జగన్మోహన్ రెడ్డి పార్టీ బలోపేతం చేసుకుంటే తప్పితే మళ్ళీ ఎన్నికల నాటికి మనం రాజకీయ మనుగడ సాధించలేము అనేటువంటి నిర్ణయానికి వచ్చి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి కమిటీలు ఏర్పాటు చేసి మండలాధ్యక్షులను నియమించి నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించి పార్టీని బలోపేతం చేద్దాం అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చారట. ఆ దిశగా ప్రణాళికలు కూడా రచిస్తూ ఈ నేపథ్యంలోనే తాను జిల్లాల పర్యటనలు చేస్తాను, పార్లమెంటరీ నియోజకవర్గాలు ఏవైతే ఉంటాయో వాటిలో సమీక్షలు నిర్వహిస్తాను, 2 రోజులు నేను అక్కడే నిద్ర కూడా చేస్తాను అని చెప్పేసి అని ప్రకటన చేశాడు. అయితే అది ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వస్తుంది, ఆ విషయం వేరే అనుకోండి. ఈ లోపల జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మళ్ళీ మారింది. కారణం ఏమిటి అంటే మరి గడిచిన 5 ఏళ్ళు ఇందాక మనం చెప్పుకున్నట్లుగా జగన్మోహన్ రెడ్డే కాదు, ఆయన అండ చూసుకుని ఆ పార్టీలో అనేక మంది నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు అవినీతి అక్రమాలు ఎక్కడికక్కడ దొరికిన కాడికి దోచుకున్నారు. మరి ఆ దోచుకున్నదంతా కూడా ఎక్కడ దాచుకున్నారు అనేటువంటిది ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎలా అవినీతి అక్రమాలు చేశారు, మరి ప్రజలకి ప్రజల ముందు వీళ్ళని నుంచోబెట్టాలి కదా. ప్రజలు 164 సీట్లతోటి కూటమికి అధికారాన్ని కట్టబెట్టింది దేనికి? వీళ్ళ అవినీతి అక్రమాలన్నీ కూడా నిగ్గు తేల్చి ప్రజాక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక డైలాగ్ చెప్తా ఉంటారు, గుడ్డలు ఓడదీయడం అని. ఆ గుడ్డలు ఓడదీసి నుంచోబెట్టాలని చెప్పే కూటమికి 164 సీట్లు ఇచ్చింది ప్రజలు. మరి ఆ దిశగా కూటమి ప్రభుత్వం కూడా గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి సహా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు మరి తమకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎలాంటి కుంభకోణాలు చేశారు, అవన్నీ కూడా నిగ్గు తేల్చే పనిలో పడ్డారు. ఎక్కడికక్కడ పార్టీ నాయకుల మీద కేసులు పడతా ఉన్నాయి, విచారణలు ఎదుర్కొంటా ఉన్నారు, అరెస్టులై జైళ్లలో మగ్గుతున్నటువంటి పరిస్థితులు. అదే క్రమంలో చూస్తే ముంబై నటి జత్వాని, అలాగే ఇప్పుడు మద్యం కుంభకోణం, ఇలాంటి కేసుల్లో మరి సిట్ అధికారులు కావచ్చు, సిఐడి అధికారులు కావచ్చు, వాళ్ళు తాడేపల్లి ప్యాలెస్ తలుపులు కూడా తట్టేటువంటి అవకాశం ఉంది. మరి ఇదే జరిగితే ఇప్పుడు ఈ నియమించుకునేటువంటి మండలాధ్యక్షులు లేదా గ్రామాలకు సంబంధించినటువంటి నాయకులు, లేదంటే గనక నియోజకవర్గ ఇన్ఛార్జులు, ఇలాంటి వాళ్ళలో ఎవరు ఎప్పుడు ఏ రకంగా అరెస్ట్ అయ్యి ఎప్పుడు జైళ్ళ చుట్టూ పోతారో, జైళ్ళకు పోతారో, ఎప్పుడు ఈ కేసుల చుట్టూ వాళ్ళు కేసులతోటి కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితులు ఉంటాయో, అప్పుడు వాళ్ళు రాజకీయంగా యాక్టివ్గా ఉండలేరేమో అనేటువంటి నిర్ణయానికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ దిశగా ఆలోచన చేసి కేసులతో తాను కూడా ఒకవేళ జైలుకు వెళ్ళేటువంటి పరిస్థితులు వస్తే మరి పార్టీయే మనుగడ లేకుండా పోతుంది కదా, పార్టీ పూర్తిగా భూస్థాపితం అయిపోతుంది కదా అనేటువంటి ఆలోచనకు వచ్చి ఆయన ఇప్పుడు కొత్త ఆలోచనలు చేస్తూ ఉన్నారట. అదేమిటి అంటే మహిళల్ని, మహిళా విభాగాన్ని బలపరచాలి, మహిళా విభాగాన్ని బలపరచడం ద్వారా రాజకీయ ఉనికిని కాపాడుకోవాలి అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి కొత్త ఆలోచన. మరి ఇలాంటి ఆలోచనకి ఎందుకు వచ్చింది జగన్మోహన్ రెడ్డికి అంటే, వాస్తవానికి ఎన్నికల్లో మహిళలది చాలా కీ రోల్ ఉంటుంది, వాళ్ళది చాలా కీలక పాత్ర ఉంటుంది. ఎన్నికల్లో పోలింగ్ కావచ్చు, లేదంటే ఎన్నికల్లో ఎవరు అధికారంలోకి రావాలి అనేటువంటిది శాసించే దాంట్లో మహిళల పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. పోలింగ్లో ఓటింగ్ దగ్గర కావచ్చు, లేదంటే గనక అంతకంటే ముందు అసలు ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వం కావచ్చు, వాళ్ళ వైఫల్యాలు ఏమిటి, లేదంటే గనక వాళ్ళు చేసిన మంచి ఏమిటి, లేదా వాళ్ళు ఇంకో కొత్త పార్టీ రాజకీయ పార్టీ ఏదైనా అధికారంలోకి వస్తే వాళ్ళు మనకి ఏం చేస్తాము అని చెప్పి హామీలు ఇస్తా ఉన్నారు. ఇలాంటివి మౌత్ పబ్లిసిటీ అనేటువంటిది మహిళల ద్వారా చాలా ఎక్కువ జరుగుతుంది. అంతేగాక మనం చెప్పుకుంటా ఉంటాం మహిళా శక్తి అనేటువంటిది. అదే మహిళలకు ఉన్నటువంటి శక్తి ఒక ప్రభుత్వాన్ని కూడా శాసించగలవు, వాళ్ళు నిర్ణయించగలరు. అది మహిళలకు ఉన్నటువంటి శక్తి. వాళ్ళకి అటు మౌత్ పబ్లిసిటీ కావచ్చు, లేదంటే గనక పోలింగ్ దగ్గర కావచ్చు, ఓటింగ్ వేసేటువంటి సమయంలో కావచ్చు, వీళ్ళు అత్యధికంగా ఉంటారు. మీరు కావాలంటే సహజంగా చూసుకుంటే ఎన్నికల ప్రక్రియలో పురుషుల ఓటింగ్ కంటే కూడా మహిళల శాతమే ఎప్పుడూ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి అది ఇప్పుడు తెలిసి వచ్చింది. గడిచిన 5 ఏళ్లు మాత్రం ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏదో మంత్రి పదవులు ఇచ్చాను, లేదంటే గనక ఏదో మహిళా కమిషన్ చైర్పర్సన్ వాళ్ళకి ఇచ్చాను అని చెప్పి పదవులు ఇచ్చామని చూపించుకున్నారు తప్పితే వాళ్ళకి ఎక్కడా పూర్తి స్థాయి అధికారాలు ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. కేవలం డమ్మీలుగా మార్చారు. ఒకవైపున డిప్యూటీ సీఎంగా పుష్పశ్రీవాణి, లేదా హోంమంత్రిగా సుచరిత గారు కావచ్చు, లేదంటే మరొక హోంమంత్రిగా వనిత గారు కావచ్చు, ఇలాగే మహిళా కమిషన్ చైర్పర్సన్గా వాసిరెడ్డి పద్మ గారు కావచ్చు, ఎవరికి పదవులు ఇచ్చినా వాళ్ళని డమ్మీలు చేసి అంతా జగన్మోహన్ రెడ్డే అన్నట్లుగా వ్యవహరించారు. అంతా సజ్జల రామకృష్ణారెడ్డి చేతుల్లోనే సర్వాధికారాలు ఉంచినటువంటి పరిస్థితులు. ఆ రోజున మహిళలకి ఎక్కడా ప్రాధాన్యత ఇచ్చినటువంటి పరిణామాలు లేవు. అదీ కాక జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్లు మహిళల పైన ఏ రకమైనటువంటి దాడులు జరిగినాయి, ఏ రకమైనటువంటి ఆకృత్యాలు వాళ్ళ పైన జరిగినాయి, ఇవన్నీ కూడా మహిళలకు గుర్తున్నాయి. అయితే ఈ రోజున మళ్ళీ మహిళలైతేనే గనక, మహిళల్ని వాడుకుంటేనే, మహిళా విభాగాన్ని మనం బలపరుచుకుంటేనే మళ్ళీ రాజకీయ ఉనికిని కాపాడుకోవచ్చు అనే నిర్ణయానికి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. మరి ఈ క్రమంలోనే మహిళలకు సంబంధించి అనేక పదవులు ఇస్తాము అని చెప్పి, రేపు మళ్ళీ ఒకవేళ మేము అధికారంలోకి వస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో 50% రిజర్వేషన్ కల్పిస్తాం, మళ్ళీ మంత్రివర్గంలో కూడా అత్యధిక పదవులు మహిళలకే ఇస్తాము అనే దిశగా ఈ రోజున గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి మహిళా కమిటీలు ఏర్పాటు చేయడం, మహిళా విభాగాన్ని బలపరచడం, వాళ్ళ ద్వారా ఏవైతే ఈ పదవులకు సంబంధించినటువంటి ప్రచారాలతో పాటు ఈ రోజున ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం సూపర్ 6 అమలు చేయడంలో ఫెయిల్ అయింది, అభివృద్ధి చేయడంలో ఫెయిల్ అయింది అనేటువంటి ఒక ప్రచారాన్ని, అది ఫేక్ ప్రచారమైనా కూడా దాన్ని మహిళా విభాగం ద్వారా ఖచ్చితంగా ప్రజల్లోకి బలంగా పబ్లిసిటీ చేయాలి, ప్రచారం చేసుకోవాలి అనేటువంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒకవైపున పార్టీలో ఉన్నటువంటి పురుషులు, ఎందుకంటే పురుషుల కంటే కూడా మహిళలే గొప్పవాళ్ళు, ఈ రోజున వాళ్ళైతేనే గనక మనకి అండగా ఉంటారు, వాళ్ళ చాటునే మనం దాక్కుని పొలిటికల్ గేమ్ ఆడొచ్చు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ. పురుషులు ఒక వైపున కేసుల పేరుతోటి ఆ పార్టీలో ఉన్న నాయకులంతా కూడా జైళ్ల బాట పట్టే పరిస్థితులు, ఆ పరిణామాలు, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా ఈ కేసుల ఉచ్చు బిగుస్తుంది అనేటువంటి సంకేతాలు, ఆయన కూడా జైలు పాలు కావాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతాయనేటువంటి సంకేతాలు కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఆ గ్రామ, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి నుంచి పార్టీ బలోపేతం అనేటువంటిది పురుషుల కంటే కూడా మహిళల ద్వారా అయితేనే. ఎందుకంటే ఆ పార్టీలో ఉన్నటువంటి మహిళా మంత్రులు ఒకళ్ళిద్దరు, Vidadala Rajini లేదంటే RK Roja, ఇలాంటి వాళ్ళపైన అవినీతి ఆరోపణలు ఎన్నున్నా కూడా, అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి కుంభకోణాలకు సంబంధించినటువంటి ఆరోపణలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు మహిళల్ని కూటమి ప్రభుత్వం టచ్ చేయలేదు. ఇంకా వాళ్ళు అరెస్ట్ అవుతారు అనేటువంటి కొన్ని ప్రచారాలు జరుగుతున్నప్పటికీ ఆ అరెస్టులు ఎప్పుడు జరుగుతాయి అనేటువంటిది మాత్రం ఇంకా క్వశ్చన్ మార్క్గా ఉంది. కానీ ఈ రోజున అటు ఒకవైపున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, ఆయన కుమారుడు Mithun Reddy కావచ్చు, అరే ఇప్పటికే చూస్తే వల్లభనేని వంశీ, ఇంకో వైపున జోగి రమేష్, ఆయన కుమారుడు అరెస్ట్ అయ్యాడు, జోగి రమేష్ అరెస్టు కూడా ఉండబోతా ఉంది. ఎందుకంటే ఆయన మంత్రిగా ఉన్నప్పుడే అగ్రిగోల్డ్ భూములకు సంబంధించినటువంటి అక్రమాలు, మరి ఇవన్నీ కూడా చేసినటువంటి క్రమంలో పురుషుల అరెస్టులు అయితే గనక వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి, మహిళలదైతే గనక కొంత ఆలస్యంగా జరుగుతోంది. మరి వాళ్ళది జరిగిన ఒకళ్ళిద్దరిదే జరుగుతుంది కానీ ఎక్కువ మంది లేరు కాబట్టి మహిళా విభాగాన్ని బలపరుచుకోవాలి. ఒకవేళ తాను జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితులు వస్తే, జగన్మోహన్ రెడ్డి కూడా జైలు పాలయ్యేటువంటి పరిస్థితులు వస్తే మరి పార్టీ చేజారిపోతుంది కదా. అందుకని చెప్పి పార్టీ చేజారిపోకుండా మహిళా విభాగాన్ని బలపరిచేటువంటి బాధ్యతలు, మహిళా విభాగానికి అధ్యక్షురాలుగా Varudu Kalyani అనేటువంటి ఎమ్మెల్సీ నియమించినప్పటికీ కూడా పార్టీ బాధ్యతలు, మహిళా విభాగం బాధ్యతలు, ఎందుకంటే అవే కీలకంగా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తా ఉన్నాడు కాబట్టి ఈ బాధ్యతలన్నింటినీ కూడా తన సతీమణి YS Bharathi Reddy గారికి అప్పజెప్పాలి. ఏది ఒకవేళ జగన్మోహన్ రెడ్డి జైలు పాలైతే. మరి అప్పజెప్పినటువంటి క్రమంలో ఆవిడకి పార్టీలో ఏం పదవి ఉంది, ఆవిడ మాట ఎందుకు వింటారు పార్టీ క్యాడర్ అనేటువంటి పరిస్థితులు రాకూడదనే భారతీరెడ్డి గారిని ఈ రోజున పార్టీకి గౌరవ అధ్యక్షురాలుగా నియమించి పార్టీ బాధ్యతలతో పాటుగా ఏదైతే గనక మహిళా విభాగం బాధ్యతలు కూడా ఆవిడ పైన పెట్టి ఆయన ఏదైతే ఇప్పటికే ప్రణాళికలు రచించుకుని ఉన్నారో, మరి ఒక ఫేక్ ప్రచారాన్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓ ప్రచారాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళాలి. ఆ తీసుకెళ్ళడానికి మన దగ్గర ఉన్నటువంటి సాధనాలు ఏమిటి అంటే మహిళల ద్వారానే ఈ ప్రచారాన్ని మనం బలంగా తీసుకెళ్లగలం అనేటువంటి నిర్ణయానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి వీటికి సంబంధించినటువంటి కార్యాచరణ ఏ రకంగా ఉండాలి, ప్రణాళికలు ఏ రకంగా సిద్ధం చేస్తా ఉన్నాం, ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఆ బాధ్యతలన్నింటినీ కూడా భారతిరెడ్డి గారి చేతుల్లో పెట్టి ఆవిడకి గౌరవ అధ్యక్షురాలు అనేటువంటి ఒక పదవిని, ఒక కిరీటాన్ని ఆవిడ నెత్తిన పెట్టి తాను జైలుకి వెళ్ళినా పార్టీ ఎక్కడా చేజారిపోకుండా, రాజకీయంగా ఎక్కడా ఉనికిని కోల్పోకుండా రేపు ఎన్నికల నాటికి మళ్ళీ పార్టీ సజీవంగా ఉండే దిశగా ఆయనైతే గనక ఒక ప్రణాళికలు సిద్ధం చేసుకుంటా ఉన్నారట. అందులో భాగంగానే ఈ రోజున భారతీరెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షురాలు పదవిని ఇవ్వాలి, ఆవిడకి ఆ స్థానంలో ఆవిడ్ని నియమించాలి అనే దిశగా ఆయన ఆలోచనలు కూడా చేస్తా ఉన్నారు అనేటువంటి ఒక ప్రచారం మాత్రం వైసీపీ వర్గాల్లోనే చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.